హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel Palleturi Jevitham. నేను మీ ఝాన్సీని. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? పిల్లలైతే చర్చికి వెళ్ళి వచ్చిన తర్వాత వాళ్ళకి పలహారం పెట్టారంట, శనగలు తెచ్చారు. వాళ్ళు తినకుండా అక్కడ పెడితే నేనే కోట నవ్వుతున్నాను అనమాట. మీకు ఒక విషయం చెప్పాలండి, చాలా గుడ్ న్యూస్ అనమాట. అంటే అది నాకు నిజంగానే చాలా గుడ్ న్యూస్ అనమాట. అంటే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూసిన తర్వాత జరిగిన గుడ్ న్యూస్ అనమాట. అది మీకు కూడా చెప్పాలని చెప్పని అయితే అనుకున్నాను. అంటే ఏం లేదులేండి, పొన్నూరులో మా చిన్నమ్మ వాళ్ళు ఉన్నారు కదా, మా చిన్నమ్మ కూతురు దివ్య ఉంది. అప్పుడు మేము అందరం కలిసి శ్రీమంతం లాగా చేసుకుని వెళ్ళాం కదండి పప్పులు అనుకుని. మా చెల్లెలు అయితే వచ్చిందనమాట. వాళ్ళ అబ్బాయిని తీసుకుని వచ్చింది. దివ్యాకైతే అబ్బాయి పుట్టాడు అనమాట. అప్పుడు చాలామంది దివ్యాని బ్లెస్ చేయండి అని చెప్పి అంటే చాలా కామెంట్లు అయితే పెట్టారు. మా చెల్లెలకి అయితే అబ్బాయి అయితే పుట్టాడండి. వాళ్ళు నిద్రలు చేయడానికి ఇక్కడ మా పెద్దమ్మళ్ళు ఉన్నారు కదా, అక్కడికైతే వచ్చారనమాట. అక్కడ నుంచి నేను మన ఇంటికి తీసుకొచ్చాను అనమాట. కాకపోతే బ్యాడ్ లక్ ఏంటంటే నేను రాత్రి తీసుకొద్దామని చెప్పానని అనుకున్నాను. అంటే పనికి వెళ్ళిపోతున్నాను, ఇంటి దగ్గర ఉండట్లేదు కదా అని చెప్పానని, నేను అమ్మాయి వెళ్ళిపోతుంది కదా అని చెప్పానని, మరి ఆడపిల్లలు వచ్చింది కదా బట్టలు పెడదామని చెప్పానని అనుకున్నాను. అనుకుని మూడు గంటలకు రెడీ అయ్యి వెళ్ళాను. మూడు గంటల నుంచి ఆరు గంటల దాకా ఆటోలు లేవన్నమాట. అంతే పెద్దమ్మ ఇంటి దగ్గర అంతే కూర్చొని ఉన్నాను. ఇక ఇంటికి వచ్చిన దాన్ని కూడా తీసుకెళ్ళి మళ్ళీ అక్కడే వదిలిపెట్టి నేను కర్లపాలెం వెళ్ళి పెందలాడ బట్టలు అవి తీసుకుని వద్దామని చెప్పి అనుకుంటే నాకు అక్కడే ఆరైపోయింది. నేను మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చేసిన తర్వాత అప్పుడు వచ్చిందండి ఆటో. ఇక అప్పుడు ఆటో ఎక్కి వెళ్ళాను. వచ్చేసరికి ఎనిమిది అయిపోయింది. ఎనిమిదింటికి రాగానే మళ్ళీ పడతా లేకపోతే వెళ్ళి రండి అమ్మాయి ఇంటికి అని చెప్పాను అని వెళ్తే, ఇప్పుడు ఎక్కడ పిల్ల పసిపిల్లోడు అది ఇది అని చెప్పాను అన్నారు పెద్ద మా పెద్దనాన్న. అంటే నైట్ టైం కదా మంచిది కాదులే అని చెప్పానని, సరేలే మళ్ళీ ఎందుకులే అని చెప్పానని అనుకుని పొద్దున్నే తీసుకెళ్దులే అని చెప్పి అన్నారు. అందువల్ల అయితే రాత్రి తీసుకురాలేకపోయాను. పిల్లలు కూడా చాలా బాధపడ్డారు. అంటే ఒక రీతన్నా మన దగ్గరుండి ఆడుకుంటా పిల్లాడితో గడుపుతా అది ఉంటుంది కదా అలా అనమాట. ఏదేమైనా సరే అది అలా జరగలేదు కాబట్టి పొద్దున్నే వెళ్ళి మళ్ళీ తీసుకురావడం అయితే జరిగిందనమాట. బొడ్డోడైతే నిద్రపోయాడు, నిద్రపోయి లెగిసాడు అనమాట. అంటే వాళ్ళని చూపెట్టాలండి, పిల్లోడు పాలు తాగుతున్నాడులేండి. అదండి సంగతి మీకు చెప్పాలనిపించింది, అందుకే వీడియో అయితే స్టార్ట్ చేశాను అనమాట. నిన్న బయలుదేరి వెళ్ళాను కదా అమ్మాయికి చీర తీసుకురావడానికి అని చెప్పానని, ఈ చీర కాడికి వెళ్తే లేట్ అయిపోద్ది అని చెప్పానని మూడింటికి ప్రయాణం అయ్యి వెళ్ళానండి. ఆ మూడు కాస్త ఆరు అయిందనమాట, ఆరు కాస్త ఎనిమిది అయిందనమాట నా ప్రయాణానికి ముగింపు. చీర అయితే తీసుకొచ్చాను. అంటే మా అమ్మాయికి అయితే టైం అయితే అయిపోయిందండి వెళ్ళిపోతాకి. వాళ్ళ మరిది వాళ్ళ తోడుకోళ్ళు అయితే వచ్చారండి తీసుకెళ్ళడానికి. పెద్దమ్మ ఇంటికి అయితే వచ్చారు, ఫోన్లు చేశారనమాట. అందువల్ల మేము లేట్ చేసాం, కాసేపు ఉండేది కదండి అని చెప్పానని. అదండి సంగతి. బుడ్డాడైతే నిద్రపోతున్నాడు, చూపి ఇసిరి. అంటే ఏమనుకోమాకండి, పిల్లోడు కదా, అప్పుడే ఫేస్ అయితే రివీల్ చేయొద్దు అన్నారు. అందువల్ల బుడ్డోడు ఫేస్ మీద అయితే బొమ్మ అయితే వేసేసాను అనమాట. అంటే ఇమోజియా ఎమోజీ అంటారు కదా, ఎమోజీ, ఆ బొమ్మ అయితే వేసేసాను.
ఎమోజ్
ఏమనుకోమాకండి చూపించలేదని చెప్పానని. దివ్య మా తరపున స్మాల్ గిఫ్ట్ అనమాట. ఓపెన్ చేసి చూపించు మా ప్రేక్షకులకి. అంటే ఫోటోల్లో నువ్వు కట్టినట్లో ఆ కలర్ అయితే నేను చూడలేదు, నీకు ఆ కలర్ బాగుండేది అని చెప్పాను. నేనైతే తీసుకున్నాం అనమాట. జాకెట్ వచ్చి వర్క్ ఫుల్ హ్యాండ్స్ కుట్టించుకుంటున్నారు కదా ఇప్పుడు అందరూ, అయ్యే కడుతున్నారు అమ్మ వాళ్ళే. మెత్తగా ఉంటుంది, అందులోనూ మనం మెత్తగా వాడతాం కాబట్టి మెత్తగా ఉంటుందని తీసుకున్నాను. నీకు నచ్చినా నచ్చకపోయినా సరే కట్టుకోవాలని అయితే మేము మా కుటుంబం తరఫున అయితే కోరుకుంటున్నాం అనమాట. ఎందుకంటే ఖచ్చితంగా కట్టాలి, ఆ ఫోటో మేము చూడాలన్నమాట. సరేనా? ఫోటో మాకు పెట్టాలి అది. అదండి సంగతి. వాళ్ళు ఆటో వేసుకుని వస్తే వచ్చారా, ఇక మేమైతే తీసుకుని వెళ్ళిపోతున్నాము.
వచ్చారనమాట.
బుడ్డోడు నిద్రపోతున్నాడు. మా కోడలు వచ్చింది, మా సొంత కోడలు. ఒక్క నిమిషం ఉండండి. ప్రీతి రామ్మా, సొంత కోళ్ళ ఒక్కసారి రాయా దా. సరే కానీ నీతో చాలా మాట్లాడాలి, ఇట్రా ఎడుకూర్చో, టైం అయిపోతుంది దివ్యత్తకి.
చాలా మాట్లాడతా టైం లేదమ్మా.
ప్రీతికి మేమిద్దరం కాడ అత్తలం అండి. కాకపోతే మా అమ్మాయి మా దివ్యకి మెర్సీ ఉంది కదా, మెర్సీ మా ముగ్గురు అత్తలకి నాకు మంచి బిరుదు ఇచ్చింది అనమాట. నా కోళ్ళలో ఈ ఊర్లో ఉన్నందుకు నేనేమత్తన్నానా,
సొంతత్వే
ఈ అత్త
దివ్యత్త
ఆ అత్త,
మెరుసత్త.
కానీ ముగ్గురులో మాత్రం నాకు మంచి పేరు ఇచ్చావు కదా నువ్వు సొంత అత్తనే. Thanks నీకు. వెళ్దాం ఇంటికేక. మరి దివ్య దివ్య అత్త అంట వెళ్ళిపోతుందంట. దివ్య అత్త వాళ్ళ ఇంటికి వాళ్ళ తోడుకోళ్ళు వాళ్ళ మరిదోళ్ళు వచ్చారంట. అంటే అక్కడ నీకు చిన్న ఏమవుతాడు మాయగా, చిన్న మాయను చిన్న అత్త వచ్చారంట, వెళ్ళిపోతారంట. ఇక కొత్త అత్త అనమాట.
చిన్నత్త అంటే ఎవరు?
ఆ అత్త ఇంకో అత్త, ఆ అత్త ఇంకో పేరు పెట్టు నువ్వు.
నేను చూసా.
అక్కడికి వెళ్ళినాక అడుగు ఏం పేరు అని చెప్పానని.
నేను చూసా.
అదండి సంగతి. ఈ వీడియోలో అనిల్ లేడనమాట. అనిల్ అయితే కారుకి వెళ్ళాడు, రాజమండ్రి అయితే వెళ్ళాడు అనమాట. చాలా దూరం వెళ్ళాడు. అనిల్ వచ్చే టైంకి బుడ్డోడు రాలేదు. నిన్న వీళ్ళు వస్తున్నారు, అప్పుడు ఇట్టాగే పనికి అయితే వెళ్ళిపోయాడు అనమాట. ఇక రోడ్డు మధ్యలోనే మాట్లాడుకుని వెళ్ళిపోయాడు అనమాట.
అండి
మా పెద్ద మన కొడుకు వచ్చే టయానికి పెదనాన్న లేకుండా పోయాడు అని చెప్పానని.
ఏదేమైనా ఇంకొకసారి మళ్ళీ కుదిరినప్పుడు అయితే కలవచ్చు అనమాట. తొందరలో బుడ్డోడికి అన్నప్రసన్నం కూడా ఉంటుంది కదా, ఇక అప్పుడు మళ్ళీ వాళ్ళని కలుసుకోవడం అయితే అప్పుడు జరిగిద్ది అనమాట.
నేను రోడ్డు మీదకి వెళ్ళా.
అదండి సంగతి. మిగతా విషయాలు మనం అక్కడికి వెళ్ళిపోయి వీళ్ళని పంపించిన తర్వాత అయితే మాట్లాడుకుందాం. సరే మరి పనిలోకి వెళ్దాం. ఇదిగోండి ఆట అయితే వచ్చేసేసింది. నాకు చర్చి టైం అయిపోయింది, వీళ్ళని పంపించేసి నేను కూడా ఇంటికైతే వెళ్ళిపోయి చర్చికి వెళ్ళాలన్నమాట. సరే బాయ్, జాగ్రత్త.
Bye aunty.
Bye. అదండి సంగతి. వాళ్ళైతే అలా వెళ్ళిపోయారు, మేమైతే ఇలా వచ్చేసి చర్చికి అయితే రెడీ అయిపోయాను అనమాట. పిల్లలు కూడా వెళ్ళిపోయారు. అవునే చర్చికి వెళ్ళి వచ్చిన తర్వాత అయితే వీడియో తీయలేకపోయానండి, వేరే పనులు ఉండటం వల్ల వీడియో అయితే నేను మొదలు పెట్టలేదనమాట. ఇప్పుడు క్లోజ్ చేసే అవకాశం అయితే వచ్చిందనమాట. ఎడిటింగ్ చేస్తుంటే అరే రే నేను వీడియో ఇంకా తీయలేదని చెప్పానని అర్థమైందనమాట. మళ్ళీ అయితే వీడియో ఇప్పుడు స్టార్ట్ చేశాను అనమాట. అదండి సంగతి. మా దివ్య పెళ్ళి అయిపోయింది, అప్పుడే ఒక పిల్ల తల్లి అయిపోయింది అనమాట. నిజంగా చాలా హ్యాపీగా ఉంది. అయినప్పటికీ మా చెల్లెలు అంటే నాకు సొంతంగా చెల్లెలు అయితే ఎవరు లేరండి, చిన్నమ్మ కూతురు అనమాట. అట్ట అని చెప్పి మా దివ్యకు కూడా సొంతంగా అక్కాయిలు ఎవరూ లేరనమాట, నేనేనమాట. మేమిద్దరం కూడా ఇంకా ముందు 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 మరింత బలంగా అక్క చెల్లెల్లాగా, సొంత అక్క చెల్లెల్లాగా. అంటే మా దివ్య మొన్న ఒక మాట అంది, నాకు కొంచెం బాధ వేసిందిలేండి. మా అమ్మోళ్ళు ముగ్గురు అక్క చెల్లెళ్ళు అంటే ఈ మాట ఎందుకు చెబుతున్నాను అనేది దీని తర్వాత చెబుతాను కంటిన్యూషన్ అయితే. మా అమ్మోళ్ళు ముగ్గురు అక్క చెల్లెళ్ళు కదా, ఏదన్నా ఫోన్లు చేసుకుని మంచి అయినా చెడైనా మాట్లాడుకుంటూ ఉంటారు. నేనన్నా అక్క ఎట్టా ఉన్నావు ఎందుకని చెప్పానని మొన్న మా పెద్దమ్మని అడుగుతుంది. నాకు బాధ వేసింది. అంటే తనకి ఇప్పుడే కదా పెళ్ళయింది, ఏం తెలియదు కదా అని చెప్పానని తనతో కొంచెం తక్కువ మాట్లాడుకుంటాం. మామూలుగా కనపడినప్పుడు వెళ్ళినప్పుడు మామూలుగా పలకరించుకొని మాట్లాడుకుంటాం మట్టికి ఇంతవరకు మా ఇద్దరి మధ్య ఉన్నది. ఫ్యామిలీ పరంగా ఏదైనా పర్సనల్ కానీ లేదంటే ప్రాబ్లం కానీ ఎలా అలా అని చెప్పానని, అంటే తను ఇంకా చిన్నపిల్లలాగానే నేను భావించాను అనమాట. ఆ మాట అనేసరికి అంటే తనకు ఆలోచన కలిగిందంటే మనసులో ఉండిపోతే అంద కదా, అంటే మా అక్క లేదంటే మా చెల్లెలు ఎలా చెప్పుకోవాలి, మంచి చెడు మాట్లాడుకోవాలని చెప్పానని ఆలోచన మంచిదే దివ్య, ఖచ్చితంగా నేనేం వదిలిపెట్టను, ఖచ్చితంగా నేను మాట్లాడతాను, మంచిగా ఉందాం కలిసి, అమ్మోళ్ళ కంటే ఎక్కువగానే బాగుందాం, నేనైతే హామీ ఇస్తున్నాను. ఎందుకంటే మా పిల్లల్ని చూసిన తర్వాత నాకు కూడా ఎవరన్నా సొంతంగా చెల్లెళ్ళు ఉంటే బాగుండన్న ఇది వచ్చింది. అంటే కొట్టుకుంటా తిట్టుకుంటా ఒకే చోట మళ్ళీ కలిసిపోయి ఉంటామంటారు కదా, అలా అనమాట. నేను ఒక్కదాన్నే అన్న ఫీలింగ్ ఖచ్చితంగా నాకు కలిగింది.
ఏది ఏమైనప్పటికీ దేవుడి దయ వల్ల అయితే చక్కగా బాగుందాం. అమ్మ నాన్న అమ్మాళ్ళతో పోయేది కాదు, వాళ్ళు వాళ్ళు కూడా ముగ్గురు చెప్పారు. అంటే వాళ్ళల్లో ఉన్న బంధాలు అనేది మాతోనే కాకుండా రాకపోకలు అనేవి చక్కగా నడుచుకుంటా మంచిగా అయితే ఉండండి అని చెప్పాను. అంటే వాళ్ళతోనే అంతా అయిపోతాం కాకుండా వాళ్ళు మా ఇంటికి రావడం, మేము వాళ్ళ ఇంటికి వెళ్ళడం, చక్కగా మంచి మర్యాదలు అనేది రాకపోకలు నడుస్తూ ఉంటే బంధాలైనా బంధుత్వాలైనా అలా నిలిచిపోతాయి అన్నమాట. ఇది నిజం, వాస్తవం. ఇది ఖచ్చితంగా నేనైతే గట్టిగా కోరుకుంటున్నాను, నువ్వు కూడా గట్టిగా కోరుకో, ఎప్పుడు హ్యాపీగా ఉండాలి. అదండి సంగతి. ఎందుకు చెప్పాలనిపించింది ఆ మాట అన్న తర్వాత నిజమే కదా దివ్య అన్నది కూడా. అంటే నేను పిల్లలతో పని చేసుకుంటా హడావిడిగా నా పని నాకు సరిపోతుంది. నేను దివ్య దగ్గరికి వెళ్ళిన ఈ రెండు మూడు రోజులు ఎంతసేటికి చూసినప్పుడల్లా వీడియో ఎడిటింగ్ చేసుకుంటా ఉన్నాను. పద్దాగా ఇదేనమ్మా, పద్దాగా ఇదేనమ్మా అంటుంది. ఏం చేస్తా, బ్రతుకు తెరువు కోసం అనమాట. మన పని మనం చేసుకోవాలి, ఖాళీ అయితే ఉండట్లేదు అనమాట. అదండి సంగతి. మీకు చెప్పాలనిపించింది చెప్పాను. ఇంకేదేదో చెబుదాం అనుకున్నాను, కాకపోతే వీడియో పెద్దదైపోతుంది. ఈసారి ఎప్పుడన్నా కలుసుకున్నప్పుడు మా అమ్మాయిలతో నెక్స్ట్ వీడియోలో అయితే మాట్లాడతానమాట. ఈ వీడియోకైతే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. బాయ్.